Hi friends, welcome back to my channel. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వీరమాచినేని గారి డైట్లో వన్ మీల్ డైట్ గురించి చెప్దామని వీడియో తీశాను. వన్ మీల్ డైట్ అంటే రోజులో ఒకసారి మాత్రమే తీసుకోవాలండి. దానిలో భాగంగా సిక్స్టీ గ్రామ్స్ ఆయిల్ అయితే తాగాలి. థర్టీ గ్రామ్స్ ఒకసారి, థర్టీ గ్రామ్స్ ఒకసారి అయితే తాగుతారు అనమాట మా హస్బెండ్. ఒక గ్లాస్లో లెమన్ పిండుకొని వీరమాచినేని గారి ఆయిల్ వేసుకొని థర్టీ గ్రామ్స్ దానిలో కొంచెం వాటర్ పోసుకొని తాగుతారు అనమాట ఒకసారి. మరొకసారి కూడా అట్లానే. దీనిలో భాగంగా ఫుడ్ ఎలా తీసుకుంటారని చూపిస్తున్నాను చూడండి. కీరా ఒకటి, క్యారెట్ ఒకటి, టూ ఎగ్స్, బాదం పది వరకు తీసుకోవచ్చు, వాల్నట్స్ పది వరకు తీసుకోవచ్చు. మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ ఒకటి, fish oil thousand M G capsule ఒకటి అండి. మరొక రోజు చూపిస్తున్నాను చూడండి. క్యారెట్ ఒకటి, కీరా ఒకటి, బాదం పది వరకు, వాల్నట్స్ పది వరకు, లేడీస్ ఫింగర్ ఫ్రై చూపిస్తున్నాను చూడండి ఒక కప్పు. ఇది కూడా వీరమాచినేని గారి ఆయిల్తోనే చేస్తారండి. మరి తాగేది కాకుండా extra twenty to twenty five grams వరకు వాడుకోవచ్చు. మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ ఒకటి, ఫిష్ ఆయిల్ ఒకటి అయితే మస్ట్ అండి. ఇదంతా మధ్యాహ్నం పూటే తీసుకుంటారండి. ఇది వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. కీరా ఒకటి, పన్నీర్ ఫ్రై చూపిస్తున్నాను చూడండి. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ వరకు, బాదం పది వరకు, వాల్నట్స్ పది వరకు, ఫిష్ ఆయిల్ ఒకటి, అట్లానే మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ ఒకటి అండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజే తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చూపిస్తున్నాను చూడండి. కీరా ఒకటి, క్యారెట్ ఒకటి, త్రీ ఎగ్స్ ఫ్రై చేశారు. బాదం పది వరకు, వాల్నట్స్ పది వరకు, ఫిష్ ఆయిల్ ఒకటి, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ ఒకటి అండి. మరొక రోజు చూపిస్తున్నాను చూడండి. కీరా ఒకటి, క్యారెట్ ఒకటి, బాదం పది వరకు, వాల్నట్స్ పది వరకు, పన్నీర్ విత్ టొమాటో ఫ్రై అండి. ఇది ఒక కప్పు. మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ ఒకటి, ఫిష్ ఆయిల్ ఒకటి అండి. ఇది మరొక రోజు చూపిస్తున్నాను చూడండి. బాదం పది వరకు, వాల్నట్స్ పది వరకు, త్రీ బాయిల్డ్ ఎగ్స్ అండి. కీరా ఒకటి, క్యారెట్ ఒకటి, రోటీ చట్నీ విత్ కౌగి అండి. ఫిష్ ఆయిల్ ఒకటి, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ ఒకటి. ఇక్కడ చూసిన చూపిస్తున్నాను చూడండి ఆమ్లెట్ తోటి. ఆమ్లెట్ ఒకటి, క్యారెట్ ఒకటి, కీరా ఒకటి, బాదం పది వరకు, వాల్నట్స్ పది వరకు, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ ఒకటి, ఫిష్ ఆయిల్ థౌజండ్ ఎంజీ ఒకటి అండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మరొకటి, బాదం పది వరకు, వాల్నట్స్ పది వరకు. చికెన్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే చికెన్ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకోవచ్చండి రోజులో ఒకసారి. మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ ఒకటి, ఫిష్ ఆయిల్ ఒకటి అండి. డైట్ చేయకముందు మా హస్బెండ్ వన్ థర్టీ ప్లస్ ఉన్నారండి. డైట్ చేసిన తర్వాత వచ్చేసి ఫార్టీ కేజీస్ పైనే తగ్గారు. ఇదంతా వన్ ఇయర్లోనే జరిగింది ఆడుతూ పాడుతూ. మీకు ఏదైనా డౌట్ ఉంటే.